ప్రేమ స్వరూపం అంటండి. అందుకే ఏం చెప్పబడుతుంది? దేవుడు ప్రేమ స్వరూపని చెప్పబడుతుందమ్మా. యోహాను మొదటి యోహాను నాలుగో అధ్యాయంలో ఏం చెప్తుందంటే క్రీస్తు ప్రేమ స్వరూపి అంట. ఎవరండి క్రీస్తు? మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరంట? ప్రేమ స్వరూపి. చాలా మంది అమ్మా, నేను అన్యుడిగా ఉన్నప్పుడు చాలా మంది క్రీస్తు క్రైస్తవులు ఇల్లు దర్శించడానికి నేను కొన్నిసార్లు నాకు అవకాశం కలిగింది. చాలా మంది క్రైస్తవులు గంభీరంగా కూర్చుని ఉంటారు, గంభీరంగా కూర్చుని ఉంటారు. మా మా నాకు ఒక బంధువు ఉన్నాడు, ఆయనతో పాటు నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఒక స్త్రీ, ఒక తల్లిగారు ఉన్నారు. ఆ తల్లిగారు అక్కడ గంభీరంగా కూర్చుని ఉన్నారు. గంభీరంగా కూర్చుని ఉండి నాకు వాక్యం చెప్పారు, నాకు దేవుడి యొక్క గొప్పతనాన్ని చెప్పారు. కానీ అక్కడ ఏది లోపించిందో తెలుసా? ఇప్పుడు ఆలోచించినప్పుడు ప్రేమ లోపించింది. ఏం లోపించింది? మనకు చాలా మంది కనబడతారు, అవునమ్మా? క్రైస్తవ జీవితంలో మనం వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర బాగా వాక్యం వచ్చు, బాగా పాటలు పాడతారు, వాళ్ళ దగ్గర ఏం లోపిస్తుంది? ప్రేమ. ఆ ప్రేమ లేనప్పుడు పరిశుద్ధ ఆత్మ దేవుడు పనిచేయడు. ఆ క్రైస్తవ జీవితం ముందుకెళ్ళదు. నామమాత్ర క్రైస్తవుడిగా మనం ఎంత ఎన్ని రోజులైనా జీవించవచ్చు. దేవుడికి మనకు ఆశీర్వదించినంత కాలం శుభ్రంగా జీవించవచ్చు, దేవుడిని దేవుణ్ణి స్తుతిస్తూ దేవుణ్ణి ప్రార్థిస్తూ బ్రతకొచ్చు. కానీ అది ఫలించిన క్రైస్తవ జీవితం కాదు. అది ఫలించిన క్రైస్తవ జీవితం కాదు. నా బిడ్డలండి, నేను ఏ స్కూల్లో జాయిన్ చేయాలని ఆలోచించినప్పుడు నాకు సీతమ్మధారలో ఉన్న ఏ స్కూల్ అమ్మది, ఎస్ఎఫ్ఎస్ స్కూల్లో అయితే బాగుంటుంది, కొంచెం ఫీజులు కూడా తక్కువ ఉంటాయి, చదువు కూడా బాగా వస్తుంది. నాకున్న ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా అప్పుడు నేను ఆలోచించి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత జాయిన్ చేద్దాం అనుకునేసరికి అక్కడ సీట్లు ఉన్నాయి, అక్కడ సీట్లు ఉన్నాయి. కాకపోతే రిటర్న్ టెస్ట్ పెడతారంట. రిటర్న్ టెస్ట్లో ఒకరు పాస్ అయిపోయారు, ఒకరికి మాత్రం ఒక మార్క్ తక్కువ వచ్చింది. అప్పుడు ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్ళాలి. నేను వెళ్ళేసరికి ఆ ప్రిన్సిపాల్ రూమ్లో ఆయన ఫాదర్లే, అక్కడ ప్రిన్సిపాల్ ఎవరు ఉంటారు? ఫాదర్లే ఉంటారు. ఓ ఫాదర్ గారు కూర్చుని ఉన్నారు. అక్కడ కూర్చుని ఉన్న తర్వాత నా ముందు ఒక ఎస్ఐ గారు ఎవరో వచ్చారు. ఆయన కూర్చోబెట్టాడు, శుభ్రంగా ఆయనతో మాట్లాడాడు. ఆయనకి అతను రాశాడో రాయలేదో, అతనికి మార్కులు రాలేదో అనుకుంటున్నాను నేను. ఆయనకి సీట్ ఇచ్చారు, ఆయన వెళ్ళిపోయాడు. తర్వాత నా నా నాది వచ్చింది. నేను వెళ్తే నన్ను కూర్చోమనలేదు. ఏం చేస్తారన్నాడు పాస్టర్ నన్ను. అన్నాడు, నువ్వే అని మాట్లాడుతున్నాడు ఆయన. ఏం మాట్లాడుతాను నువ్వు? నేను నేను సార్, బ్రదర్ గారు సార్ అంటున్నాను నేను, ఆయన నువ్వే అంటున్నాడు ఆయన. ఎంత అనుభవం ఉంటుంది? పరిశుద్ధుల గుంపు అది. ఏ గుంపు అండి? పరిశుద్ధుల గుంపు అని వాళ్ళకి పేరు. నిజంగానే పరిశుద్ధులు వాళ్ళు, వివాహం చేసుకోరు కాబట్టి, ప్రత్యేకించబడి ఉంటారు కాబట్టి, కుటుంబంతో కలరు కాబట్టి పరిశుద్ధులు వాళ్ళు. కానీ ఆయన చెప్పిన మాట ఏంటంటే, అయ్యా నేను అన్నీ విడిచిపెట్టుకుని ఇలాగా నేను సేవ చేసుకుంటున్నాను దేవుడికి. ఇప్పుడు మీరు నా కొడుక్కి సీట్ ఇస్తే నాకు కొంచెం ఆర్థికంగా బాగుంటుంది, నా కొడుకు కూడా కొంచెం బాగుంటాడని నేను ఆశపడుతున్నాను అన్నప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, నువ్వు పాస్టర్ అయితే నాకేంటి, అయితే ఏం చేయమంటావు అని అడిగాడు. ఏం చేయమంటావు అంటే నేను ఇంకేం మాట్లాడలేదు. ఏమన్నానంటే ఏం మాట్లాడకుండా అప్పటికే పాప గురించి ఐదు వేలు ఫీజు కట్టేశాను నేను అందులో. ఇంక బయటకు వచ్చేసాను. అప్పుడు ఆవిడ దేవుణ్ణి ప్రార్థించడం మొదలుపెట్టింది. పాస్టర్ అమ్మ, నేను అయ్యా ఏం చేయాలి ఇప్పుడు, పరిస్థితి ఇలా ఉంది, పిల్లలకి ఏమైనా సీట్ ఇవ్వను అన్నాడు, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి ప్రభు అని ఆలోచించినప్పుడు ప్రభువారు ఆవిడతో స్పష్టంగా చెప్పారంట, ఎంవీపీ కాలనీలో ఉన్న ఒక ఒక మంచి స్కూల్, మంచి స్కూల్, మంచి స్కూల్, నాకు కొంచెం అందనంత ఎత్తులో ఉన్న స్కూలే, అందులో జాయిన్ చేయమని చెప్పారంట. డబ్బులు అన్నీ సమకూడాయి, అందులో జాయిన్ చేసాను. చాలా కాలం అవుతుంది వాళ్ళు జాయిన్ చేసి, ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా? ఒక నాలుగు సంవత్సరాలు అవుతుందేమో. ఎక్కడ ఆగలేదు, ఎక్కడ ఆగలేదు, ఎక్కడ స్కూల్కి వెళ్ళి వాళ్ళ ముందు నిలబడే పని కానీ ఏది లేదు, అన్నీ అన్నీ జరిపించుకుని తీసుకెళ్ళిపోయాడు. అంటే అక్కడ ఏం తక్కువ ఉందండి? ప్రేమ లేదు, సమర్పణ, జీవితాన్ని త్యాగం చేసే సమర్పణ ఉంది, శరీరాన్ని త్యాగం చేసే సమర్పణ ఉంది. కానీ అక్కడ ప్రేమ ఏమైంది? నశి లేదు. అప్పుడు ఏం చేశాడు? పోలేండి, నాకు నాకు సహాయం రాలేదా? నాకు సహాయం రాలేదా? వచ్చింది కదా. పరము నుంచి సహాయం అందించి ఏం చేశాడు దేవుడు? నా బిడ్డల్ని ఆయన ఆదరించి నన్ను ఆదరించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు మనుషులు కఠినంగా ఉన్నారా? దేవుడు మీ పక్షాన నిలబడతాడు. ఇది నిజమండి.